కలువాయి మండల కేంద్రంలోని ఉమా మహేశ్వరి కళ్యాణ మండపం నందు కలువాయి ఎస్ఐ సుమన్ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సూచనల మేరకు విద్యార్థులకు యాంటీ డ్రగ్స్, యాంటీ ర్యాగింగ్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. డ్రగ్స్ వాడకం వల్ల సమాజంలో వచ్చే దుష్పరిణామాలు, ఆరోగ్య సమస్యల గురించి విద్యార్థులకు కలువాయి ఎస్ఐ సుమన్ వివరించారు. చాలా మంది యువత సరదాగా మొదలుపెట్టిన ఈ అలవాటు వ్యసనంగా మారి వారి భవిష్యత్తును నాశనం చేస్తుందని, కాబట్టి విద్యార్థులు అవగాహన కలిగి ఉండి అప్రమత్తంగా ఉండాలని విద్యార్థులకు హితవు పలికారు. ఎలాంటి పదార్థాలు డ్రగ్స్ కిందకి వస్తాయి, వాటికి విద్యార్థులు ఏ విధంగా ఆకర్షితులవుతారు అనే అంశాల గురించి విపులంగా వివరించారు. యువత దేశానికి పట్టుకొమ్మలని, వారు మంచి ఆలోచనలు కలిగి ఉండాలని, సమాజాభివృద్ధికి తద్వారా దేశ అభివృద్ధికి తోడ్పడాలని విద్యార్థులకు సూచించారు.
పేకాట కానీ, గుండాట అంటారు. గుండాట అంటే డైమండ్ డబ్బా కానీ, అలాగే గుర్రపు పందాలు, క్యాసినో అయితే ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తాయన్న ఉద్దేశంతో ఈ ఆన్లైన్ బెట్టింగ్స్కి ఈ సాఫ్ట్వేర్స్ కానీ, ఈ స్టూడెంట్స్ కానీ వీళ్ళంతా కూడా ఈజీగా వెళ్ళిపోతున్నారు.
హలో.
అలా వెళ్ళడం వల్ల చాలా లాస్ అయిపోతున్నారు వీళ్ళు ఫైనాన్షియల్గా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ వల్ల లైఫ్ని కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ మధ్యకాలంలో మనం చాలా చూస్తుంటాం, ఈ సూసైడ్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
వేస్ట్.
కాబట్టి వాటి జోలికి వెళ్ళకుండా ఉండండి. మనకేంటంటే ఈ వీటిలో ఏంటంటే ఈజీగా అంటే సులభంగా మనకు డబ్బులు వస్తాయని అత్యాశతో మనం వెళ్తాము.
మళ్ళీ ఫోన్ చేస్తాను, మీటింగ్లో పోలీసు వాళ్ళు.
వెళ్ళగానే దాన్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటారు. క్యాష్ చేసుకుని మనల్ని ఫైనాన్షియల్గా చాలా దెబ్బతీస్తారు. కాబట్టి వీటి జోలికి వెళ్ళకుండా ఉండండి. అలాగే మనకి ఈ మధ్యకాలంలో డ్రగ్స్ కూడా ఎక్కువ జరుగుతూ ఉంది. ఈ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు దాకా టౌన్లోనే ఉండేది, కానీ మెట్రోపాలిటన్ సిటీస్లో అట్లా ఉండేది. ఈ మధ్యకాలంలో అది మండలాలకు కూడా పాకుతూ ఉంది. మీరంతా తెలుసుకొని అవేర్గా ఉండాలి. అలాగే మనకేంటంటే ఈ గ్యాంబ్లింగ్ సంబంధించి మన స్టేట్ గవర్నమెంట్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఒక ఏపీ గేమింగ్ యాక్ట్ కూడా తీసుకొచ్చింది అనమాట. ఆ ఏపీ గేమింగ్ యాక్ట్ ప్రకారం మనం ఎవరైతే ఈ పేకాట కానీ, కోడి పందాలు కానీ ఇలాంటివి చేస్తారో వాళ్ళ మీద section nine one gaming act ఇలా కేసులు కట్టి వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ కూడా మనం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. వీటి జోలికి వెళ్తే క్రిమినల్ కేసులు అవుతాయి. అలాగే ఫైనాన్షియల్గా ఫ్యామిలీ పరంగా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది.